బావా, నువ్వు నిజంగానే వచ్చావా? కూర్చో బావా, రా బావా, రా కూర్చో. బావా, జీవితాంతం నీకు తోడుగా ఉంటానని అగ్ని ముందు ప్రమాణం చేశాను. మాట తప్పి వెళ్ళిపోయాను. నీకు తీరని ద్రోహం చేశాను బావా. నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నాకు అర్హత లేదు. కనీసం కనీసం నీ నీడనైనా తాకని బావా. నన్ను క్షమించు బావా, క్షమించు
జానకి,
బావా. నన్ను పేరు పెట్టి పిలిచావా? ఒక్కసారి, ఇంకొక్కసారి నన్ను అలా పిలు బావా.
జానకి,
చాలు బావా, చాలు. మళ్ళీ నీ నోటితో అలా పిలిపించుకుంటాను అనుకోలేదు
జానకి,
బావా. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తున్నావా?
జానకి, చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడేవాళ్ళని ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు.
అత్త ఎంత చెప్పింది.
అయితే నువ్వు నన్ను నమ్ముతున్నావా బావా? నిజంగా నిజంగా నేను చెడిపోలేదు బావా.
నాకు తెలుసు జానకి, జానకి పవిత్రమైందని నాకు తెలుసు. బంగారు లేడిని కోరుకుని బ్రతుకంతా కష్టాల పాలు చేసుకుంది ఆ జానకి. అందరి వాటి కోసం ఆశపడి బంగారం లాంటి బ్రతుకుని నాశనం చేసుకుంది ఈ జానకి.
నాకే శిక్ష చాలదు బావా. దేవుడి లాంటి నీకు చేసిన ద్రోహానికి నాకే శిక్ష చాలదు. ఇంకా అనుభవించాలి, ఏడేడు జన్మలకి అనుభవించాలి బావా.
జానకి, ఆడది చిన్న తప్పు చేసిన జీవితం నాశనం అయిపోతుందని చెప్పడానికి నీ బ్రతికే ఒక ఉదాహరణ. ఈ నెమ్మది, ఈ ఆలోచన నీకప్పుడే ఉంటే నీ జీవితం ఇలా ఉండేది కాదు. ఇలా ఒంటరిగా దిక్కులేని దానిలో పడి ఉన్న నిన్ను చూస్తూ ఉంటే.
పోన్లే బావా, నాకిలా జరగవలసిందే. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని నాకే శాస్తి జరగవలసిందే. నాకు దొరికిన సౌభాగ్యాన్ని, సంతోషాన్ని నేనే దూరంగా విసిరేసుకున్నాను. నా కాపురాన్ని నా చేతులతో నేనే నాశనం చేసుకున్నాను. కళ్ళు మూసుకుపోయి కట్టుకున్న నిన్ను కన్న బిడ్డని కాదని వెళ్ళిపోయాను. ఇదంతా నా కర్మ బావా, ఇదంతా నా కర్మ. బావా, నేను నిన్నో మాట అడుగుతాను, కాదనవు కదూ?
ఏమిటా జానకి?
బావా, నేనింకా ఎక్కువ కాలం బ్రతకను. నీ రాక కోసం, నీ కడసారి చూపు కోసమే పోయే ప్రాణం బిగబెట్టుకొని ఇంతకాలం బ్రతికాను. బావా, నేను నీ భార్యగా కాపురం చేసి ఉంటే నేను చనిపోయిన తర్వాత నువ్వు ధర్మంగా చేయవలసిన పని ఇప్పుడు నేను భిక్షగా కోరుకుంటున్నాను. నేను పోయిన తర్వాత నా శవాన్ని అనాథ ప్రేతంగా వదిలేకుండా నువ్వే తలకొరివి పెడతావు కదూ?
జానకి, అలా మాట్లాడుకో, నీకేం జరగదు.
చెప్పు బావా, ఇది నా ఆఖరి కోరిక. చేస్తానని చెప్పవు, ఈ ఒక్క వరం ఇవ్వవు.
అలాగే జానకి, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ ఆఖరి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను.
చాలు బావా, చాలు. ఇక నేను సుఖంగా చచ్చిపోతాను.
అలా అనకు జానకి, నీకేం కాదు, నీకేం కాదు. వెళ్ళొస్తాను.
బావా, ఏం లేదు, ఆఖరిసారిగా నేను మళ్ళీ చూడాలనిపించింది అంతే. ఉంటాను బావా.
బాబుగారు, జానకమ్మ గారు చనిపోయారు బాబు.
5 సంవత్సరాల క్రితం పంచాయతీ చేసిన నిర్ణయం ప్రకారం ఊరు చివరి కొబ్బరి తోటలో జానకి శవాన్ని అనాథ ప్రేతంగా గుర్తించి గ్రామాచారం ప్రకారం అంత్యక్రియలు జరిపించడానికి పంచాయతీ నిర్ణయించింది. అందుకయ్యే ఖర్చుల నిమిత్తం పంచాయతీయే 36 రూపాయలనిస్తుంది. నువ్వేమంటావు రత్తయ్య బావా? అల్లుడు, ఏమిటల్లుడు, నే విన్నది నిజమేనా? నువ్వు బయలుదేరి శవం దగ్గరికి
ఏమండి పంచాయతీ పెద్దగారు, మీరు చేసే తీర్మానాలు కట్టుబాట్లు ఊళ్ళో వాళ్ళకే గాని మీ కుటుంబానికి వర్తించవా?
ఎందుకు వర్తించవు? తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సింది.
మరి చెప్పండి ఆయన గారికి, తల కొరువు పెడితే ఏం జరుగుతుందో వివరంగా చెప్పండి.
అల్లుడు, నువ్వు ఆ శవానికి తలకొరివి పెడితే మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి వీల్లేదు.
మరోసారి ఆలోచించు బాబు. పోయిన వాళ్ళ కోసం ఉన్న వాళ్ళని దూరం చేసుకోకు.
నేను ఎవరిని దూరం చేసుకోవట్లేదు మాస్టర్. మావయ్య, జానకి చేసిన తప్పేమిటో నాకు తెలుసు. ఆమె ఎంత పవిత్రమైందో కూడా నాకు తెలుసు. ఆమె చేసిన పొరపాటుకు జీవితాంతం ఎంత శిక్ష అనుభవించిందో కూడా నాకు తెలుసు. నిజానికి అదే చాలా ఎక్కువ. ఇవాళ ఆమె శవాన్ని కూడా శిక్షించాలనుకోవడం అర్థం లేని పని. ఒకనాడు ఆమె మెడలో పసుపు తాడు కట్టినందుకు ఆమె అడిగిన ఆఖరి కొరకు తీర్చడం మనిషిగా భర్తగా నా కర్తవ్యం. ఈ విషయంలో ఎవరేం చెప్పినా వినదలుచుకోలేదు.
నేనేమైనా పర్వాలేదు, నాకేమైపోయినా పర్వాలేదు. నా నిర్ణయం నాది, అది మారదు. నువ్వు కూడా నన్ను వెళ్ళొద్దంటావు. జానకి తలకొరివి పెట్టడం నా ధర్మం. నువ్వైనా నన్ను అర్థం చేసుకో.
బావా, కుంకుమ ఒకటే తీసుకెళ్తున్నావు, ఇదిగో పసుపు. అక్కయ్య నిండు ముత్తైదుగానే పంపాలి. పద బావా.